Welcome to Jyothi T V. Bhadradri Kothagudem జిల్లా అశ్వాపురం మండలం అమ్మగారిపల్లి వద్ద నిర్మాణం చేస్తున్న సీతారామ ప్రాజెక్టు పర్యావరణ అనుమతులు లేని గ్రీన్ ట్రిబ్యునల్ కోర్టును ఆశ్రయించారు. దీంతో కోర్టు స్టే ఆర్డర్తో నిర్మాణ పనులు నిలిపివేశారు. తెలంగాణలో నూతన ప్రభుత్వ ఏర్పాటుతో జిల్లా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పట్టుదలతో సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో ప్రాజెక్టుని పునర్నిర్మాణం చేపట్టాలని డిప్యూటీ సీఎం మల్లుభట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసులరెడ్డిలు సీతారామ ప్రాజెక్టు నిర్మాణ సైట్ ని పర్యవేక్షించారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో సస్యశ్యామలం కావాలనే ఉద్దేశంతో ముగ్గురు మంత్రులు పట్టుదలతో ఉన్నారు. గోదావరి నది వ్యూ పాయింట్ నుండి నిలిచిన ప్రాజెక్టుని సందర్శించి పూర్తి వివరాలు శాఖ అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆనకట్టు నిర్మాణం, క్రాస్ లెగరర్ పంప్ హౌస్ నిర్మాణ పనులను పరిశీలన చేసి ఇరిగేషన్ శాఖ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి ప్రాజెక్టు వివరాలు అడిగి తెలుసుకున్నారు. పంప్ హౌస్ లో పవర్ సప్లైను ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రారంభించారు.
తిట్టుకునేటట్లేదు, తిడుతున్నాను
చాలు.
అవును అవునండి రాజీవ్ సార్. అదే సార్, మనకు వన్ టీఎంసీ హాఫ్ టీఎంసీ సరిపోతుంది చేసాం సార్ మనకి. అప్పుడు ఇది టూ ల్యాక్స్ ఇచ్చేసారు సార్.
టూ ల్యాక్స్
ఇది టూ ల్యాక్స్
అప్పుడు బ్యాలెన్స్ రిజర్వాయర్ ఆయనకి కాదు, మీది జాతీయ పార్టీ మమ్మల్ని కూడా అందులోకి దించారు. మమ్మల్ని ఏం చేయమంటారు? ఇక చాలు నాన్న, మేము సరదాగా
నెట్టకు ఎందుకు లేదు కానీ పడితే చచ్చిపోతారు.
ఆల్మోస్ట్ వాళ్ళు మనకు ఫైవ్ లాక్స్
అక్కలేదు, దీనికి ఏం చేయలేక ఆపేది.
సార్. అది ఎన్జిటి కేసు
దీన్నే బేస్ చేసుకున్నారు కదా.
సార్. అవును అవును
అప్పుడు ఎందుకు సరిపోయింది, తర్వాత ఎందుకు సరిపోక
పవర్ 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 జనరేషన్ మనకు మనకు six ninety three point five requirement sir.
మూడు వందల యాభై పవర్ వస్తుంది.
మీరు అది డిజైన్ చేసిన పవర్ ప్రాజెక్ట్
Main power
main power రెండోది.
ఆ దీని మీదనే వాళ్ళు ఇరవై మీటర్లు అనుకొచ్చారు అప్పట్లో.
కరెక్టే సార్. ఇది ఇది హైట్ చాలలేదని, ఇప్పుడు ఇది హైట్ చాలలేదు, పెంచితే మనకు అంత అక్కర్లేదు అని చెప్పి బ్యాలెన్స్ రిజర్వాయర్ ఎక్కడన్నా రోళ్లపాడో ఎక్కడో పెట్టుకుందాము.
ఆ, ఆ, చాలేదు.
మళ్ళీ అది గంటలు మీరు చివరకు ఉన్నాం మరి.
వాళ్ళు పాడరు, ఈతొచ్చు వాళ్ళకి. అది ఇది పాత కాటన్ కట్టి సమస్య లేదు. నువ్వు ఇంకొక వెయ్యి సంవత్సరాలు
ఎక్కడ పోదండి.
అది బెల్లం సున్నం దీంతో కట్టింది. అక్కడ మినీ హైడల్ ప్రాజెక్ట్ ఇది చాలమ్మా.
కొంచెం కొబ్బరికాయ తీసుకో.
జాగ్రత్త, వెనకాల ఉన్నాయి.
ఈ పక్కన ఎంపీ గారు బలరాం ఎంపీ గారు సాయం అధ్యక్షుడు. అరే మీరు అరుడే అరుసుడే ఎక్కువయ్యా, మీరు అరవబోకండి.
సార్.
లేపండి.
సార్ మినిస్టర్ గారు.
వచ్చారండి పుల్లయ్య గారు.
సార్ బండి సార్.
ఇంకా ఏదో కట్టాలంటున్నామంట, అడగొద్దు. అడిగేదంటే మీ మంత్రిని అడుగు, పని అవ్వాలి.
సార్ ఒక స్టెప్ వెనక్కి సార్.
తీస్తున్నాం సార్, కొంచెం ముందుకు రండి. కెమెరా ఎవరు సార్? సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్. సార్, కొంచెం గ్యాప్ ఇవ్వండి సార్.
Thank you sir.